ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము 251వ భాగం. అఖండమైనటువంటి ఆ చైతన్యం ఖండమై పరుచుకుని ఉంది అన్నాడు. ఏంటంటే అఖండమైన ఆ చైతన్యం ఏమైంది, జీవభావంగా కూడా కనిపిస్తోంది అనేసరికి శ్రీరామచంద్రుల వారికి పాపము మనసు తట్టుకోలేకపోయింది. ఆ కాన్సెప్ట్ని జీర్ణించుకోలేకపోయింది అనమాట. ఏమంటున్నారో చూడండి రాముల వారు. మునీంద్ర, మీ మాటలు ఎలా ఉన్నాయంటే చంద్రునిలాగా చల్లగా నిర్మలంగా ప్రకాశంగా ఉన్నాయి. బాగానే ఉన్నాయ్యా, వినడానికి ఎంతో విచిత్రంగా ఉన్నాయి మీ మాటలు, గంభీరంగానూ అనిపిస్తున్నాయి. ఈ విచిత్రంగాను గంభీరంగా ఉన్నటువంటి మీ మాటలు నాకు ఎలా తోస్తున్నాయి సార్, ఇట్లా వింటూ ఉంటే నాకు ఎలాగుందో తెలుసా? వర్షాకాలంలో మబ్బులు అలా కదిలిపోతూ ఉంటాయి కదా, కదిలిపోయేటప్పుడు కొంత మబ్బులు ఒకసారి కదిలినప్పుడు కొంత ఎండ, మళ్ళీ మూచుకున్నప్పుడు మళ్ళీ నీడ, ఇలా ఆ మబ్బులు కదిలేటప్పుడు ఆ ఎండ నీడ ఎలాగా అట్లా మార్పులు కలుగుతూ ఉంటుందో ఆ విధంగా క్షణం ఏమో వ్యామోహం, మరో క్షణం జ్ఞానం పొందుతున్నా. అంటే కొంత నాకు అర్థమయ్యింది, అంటే అర్థమయ్యి అవనట్టు ఉంటుంది, అర్థమైంది అని అనిపిస్తూనే ఉంది, మళ్ళీ అర్థం కావడం లేదు అనేది కూడా తోస్తుంది. కాబట్టి మహానుభావ, మీరు వివరిస్తున్నారే కానీ నా మనస్సుకి ఇదేమీ బోధపడడం లేదయ్యా. ఒక్కొక్కప్పుడేమో చాలా బ్రహ్మాండంగా అర్థమైనట్టు అవుతోంది మీరు చెప్పే మాటలు, మరొకసారి అసలు అర్థమే అయినట్టు అనపడడం లేదు. మేఘాలు ఆకాశంలో ఎలా చెదిరిపోతుంటాయో అలా ఉంది నా యొక్క నేను అర్థం చేసుకున్నటువంటి రీతి. కాబట్టి అయినా నేను నా మనసులో తోచినటువంటి మరొక ప్రశ్న వేస్తున్నాను మహానుభావ. వశిష్ఠ మహర్షి, ఇంకా ప్రశ్నలా రామయ్య, ఏమిటయ్యా ప్రశ్న? ఉంది స్వామి, నా ప్రశ్నకి మీరు తగు సమాధానం ఇవ్వండి.
ఇప్పుడు మీరు నాకెంతవరకు నాకు జరిగిన బోధన బట్టి ఈ బ్రహ్మతత్వం ఎలాంటిది అంటున్నారు? ఇది అప్రమేయం అంటున్నారు, అనంతం అంటున్నారు. ఈ బ్రహ్మతత్వం, బ్రహ్మ చైతన్యం అనేది అనంతమైనది, ఇది అప్రమేయమైనది, భాస్వత అంటే ప్రకాశవంతమైనది అని నాకు అర్థమైంది మీరు చెప్పే బోధ వల్ల. ఇది ఎప్పుడు అస్తమించడం అనేది లేదు అని కూడా అర్థమవుతుంది. ప్రకాశిస్తూనే ఉంటుంది అన్నది తెలుస్తుంది. ఏకం అన్న విషయం నాకు అర్థమవుతుంది. అటువంటి అనంతము, అప్రమేయము, భాస్వత ప్రకాశవంతము, అదేవిధంగా ఏకం అయినటువంటి ఈ పరమాత్మ స్వరూపంలో, ఈ ప్రపంచం అనేటువంటి వికారం ఎందుకు కలిగిందయ్యా? పరమాత్మ ఎందుకు ఇలా ప్రపంచ రూపంగా మారి మనకు దర్శనమిస్తున్నాడు? మీరే అంటున్నారు ఈ ప్రపంచం అంతా పరమాత్మే అని. మరి పరమాత్మ ఎందుకు ఇలా ప్రపంచంగా మారి మనకి దర్శనమిస్తున్నాడు? ఎందుకు మనకి దుర్గతి కలిగింది? ఈ జనన మరణ సంసారం ఎందుకు కలిగింది? ఏమిటి సంసారం అంటే? జననము, మరణము, సుఖము, దుఃఖము. దేనివల్ల కలిగింది సంసారం? అజ్ఞానం వల్ల కలిగింది. దేనివల్ల పెరుగుతోంది ఇది? కర్మఫలాలు, వాసనల వలన ఈ సంసారం పెరుగుతోంది. ఇటువంటి దరిద్రమైనటువంటి సంసారం మనకెందుకు కలిగి దాపురించిందయ్యా? మీరు అన్నట్టు అది అదొక్కటే ఉన్నది, అదొక్కటే ఉన్నది, అదొక్కటే ఉన్నది, కేవలం ఏకమై ఉన్నదని పదే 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 చెప్తున్నారు. అలా కేవలం ఏకమై ఉన్నప్పుడు ఇదంతా మనకెందుకు కనపడుతోంది? ఈ సందేహం నా మనసు అంతా నిండిపోయింది, దీన్ని పరిష్కారం చెప్పండి అంటున్నాడు. మొదలుపెట్టాడు వశిష్ఠ మహర్షి జవాబు చెప్పడం. రామా, నీ ప్రశ్న చాలా బాగుందయ్యా, దానికి అద్భుతమైనటువంటి సమాధానం చెప్తాను విను. కేవలం ఆ బ్రహ్మ చైతన్యమే ఉన్నప్పుడు మళ్ళీ కనిపించేటువంటి నామరూపాత్మకమైన ప్రపంచం ఎందుకు అని అంటున్నావు. నీ మనసులో సందేహం నాకు అర్థమైంది. అయితే రామా, నేను చెప్పే మాటలన్నీ సత్యమైనవయ్యా, అందులో అయోగ్యత అనేది లేదు, విపరీత అర్థం కానీ విరోధం కానీ లేదు అంటున్నాడు. వశిష్ఠ మహర్షి ఎలా చెప్తున్నారో నేను చెప్పే మాటలన్నీ సత్యాలే, అయోగ్యత లేదు, విపరీత అర్థాలు లేవని అలాగే మనం కూడా ఇక్కడ చెప్పుకుంటున్నాం. అక్కడ వశిష్ఠ మహర్షి ఏమేం చెప్తున్నారో దానినే మనం ఇక్కడ ముచ్చటించుకుంటున్నాం. వాల్మీకి మహర్షి ఏది రచించారో దాన్నే వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారో, రాములు వారు ఏం అడుగుతున్నారో వాటిని గురించే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ వేరే కల్పన లెక్కేమి ఇక్కడ లేవన్నమాట. కాబట్టి యోగ వాసిష్టాన్ని ఇలా అర్థం చేసుకోవాలి.
కాబట్టి చెప్తున్నాడు Rama, నేను చెప్పేదాంట్లో అసత్యం ఏదీ లేదయ్యా, అయోగ్యత ఏదీ లేదయ్యా, విపరీతార్థం ఏదీ లేదు. నీ జ్ఞానం ఎప్పుడైతే నిర్మలమవుతుందో నీకు ప్రబోధం ఉదయిస్తుంది. అప్పుడు ఆ ఉదయించే సమయం ఆసన్నమైనప్పుడు నీ మనసు స్పష్టత పొందినప్పుడు నా మాటల అర్థాన్ని నువ్వు గ్రహించగలవు అంటున్నాడు. అంటే నీకెంత మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి తిరకాసు ప్రశ్నలన్నీ వేస్తున్నావు రామయ్య. అయితే నీ జ్ఞానం ఈ ప్రశ్నల అర్థాలు నేను చెప్పే బోధంతా నీకు యథాతథంగా ఎక్కాలంటే నీ జ్ఞానం నిర్మలం కావాలి. జ్ఞానం అధికారిత్వం అంటారు ఆధ్యాత్మికతలో. ఏదైనా అధికారిత్వం వచ్చినప్పుడే మనకి ఒక ఆధ్యాత్మిక సత్యం మనకి బోధపడుతుంది. ఒక మంచి గ్రంథాన్ని తీసుకొని భగవద్గీత శ్లోకాన్ని ఒకటి చదివాం, ఏం అర్థమైనట్టుండదు మొట్టమొదట. అదే శ్లోకాన్ని కొంతకాలం తర్వాత మీరు ఏదో సాధనలో కొంచెం అలా అలా సాగారనుకోండి, కొంతకాలం తర్వాత అదే శ్లోకాన్ని మీరు చదివినప్పుడు మీకు అర్థం బోధపడుతుంది. మనం కూడా అంతే అనమాట. మనకు అర్హత ఎప్పుడు వస్తుందో, అర్హత వచ్చినప్పుడు మాత్రమే మన జ్ఞానం ఎప్పుడైతే నిర్మలం అవుతుందో అప్పుడు ఆ ప్రబోధం మనకి అర్థమవుతుంది అనమాట. మనసు స్వస్థత పొందినప్పుడు, నిర్మలమైనప్పుడు, ఆ ప్రబోధం ఉదయించే సమయంలో అప్పుడు మాత్రమే ఈ సత్యాలు మనకి బోధపడతాయి. మనకైనా అంతే, రాముల వారికి కూడా అంతేనని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. కాబట్టి నిన్న దాంట్లో కూడా ఒక సమస్య వచ్చింది కదా, ఏంటది? ఏదైనా ఉపదేశించాల్సి వచ్చినప్పుడు ఒక విషయాన్ని ఆ ఉపదేశించడానికి శాస్త్రం బాగా అర్థం, ఒక శాస్త్రంలో ఉన్నటువంటి కాన్సెప్ట్ని బాగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి శబ్దము అర్థంతో కొన్ని కొన్ని మాటల్ని వాక్యాల్ని వాడుతుంటాం మేము. శాస్త్రంలో ఒక విషయాన్ని బాగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి కొన్ని పదాలని కొన్ని వాక్యాలని వాడడం జరుగుతుంది. నువ్వు ఎంతసేపు ఆ వాక్యాలని ఆ పదాల్ని పట్టుకుని ఊగులాడకు, నువ్వు ఆ భ్రమకు లోను కాకు. ఇప్పుడు పురాణాలు సృష్టిని గురించి రకరకాల కథలు చెప్తుంటాయి, ఇలా అలా అలా అని పంచీకరణ అదంతా చెప్తుంటాయి. అవన్నీ సిద్ధాంతాలు. వాటినే పట్టుకుని ఉండు, దాంట్లో ఉన్న సత్యాన్ని గ్రహించు. నువ్వు ఎప్పటికీ ఆ భ్రమకు, ఆ యొక్క వాక్యార్థాల యొక్క భ్రమకు నువ్వు లోనైపోయావనుకో, సత్యాన్ని ఉన్నదున్నట్టు నువ్వు గ్రహించలేవు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఆ సత్యాన్ని ఉన్నదున్నట్లు గ్రహిస్తావో అప్పుడు నీకు ఈ మాటలన్నీ కూడాను వెళ్ళిపోతాయి నీ దగ్గర నుండి. తత్వాన్ని ఉపదేశించడానికి, శాస్త్ర భావాన్ని బాగా వివరించడానికి ఈ యొక్క వాక్ ప్రపంచం కల్పించబడింది. శాస్త్రం అర్థం చేయడానికి, అర్థమయ్యేటట్టు చెప్పడానికి, తత్వాన్ని ఉపదేశించడానికి ఇది ఉపయోగించబడింది. అది కూడా ఎవరికంటే అజ్ఞులు అంటే అజ్ఞానులకే కానీ తత్వజ్ఞులకు కాదయ్యా. అజ్ఞానులకి బాగా విషయాన్ని బోధపరచడం కోసం వచ్చినటువంటి వాచారంభణాలు ఇవన్నీ కూడాను, ఈ వాక్య మాటలన్నీ కూడాను.
కాబట్టి అజ్ఞానులకే అది, జ్ఞానులకి తత్వజ్ఞులకి కాదు. కాబట్టి ఆత్మలో నువ్వు ఒకటే నువ్వు నమ్ము. మీ ఆధ్యాత్మిక విషయంలో, ఆత్మ విషయంలో దృష్టి, సంస్కారాలు, కర్మ, అవిద్య మొదలైన ఏవేవో ఏవేవో నువ్వు వస్తూ ఉంటాయి నీ యొక్క ఈ శాస్త్రాల్లో కానీ ఈ జ్ఞానం బోధని గ్రహించేటప్పుడు. ఇవన్నీ ఏవి ఉండవు పరబ్రహ్మలో. పరబ్రహ్మ రాగం ఉండదు. అటువంటి బ్రహ్మలోనే ఈ జగత్తు ఉనికి కలిగి ఉన్నది. అర్థమైందా? అటువంటివేవీ లేని బ్రహ్మంలో ఈ జగత్తు ఉనికి కలిగి ఉంది Rama. ఈ విషయాన్ని నీకు ఇంకా విస్తరించి బాగా పెక్కు యుక్తులతో నేను బోధిస్తాను రామయ్య. ఒకటి గుర్తుంచుకో, శాఖోపశాఖలుగా దృఢంగా నాటుకుపోయినటువంటి ఈ అజ్ఞానాంధకారం, ఈ వాక్ ప్రపంచం, అజ్ఞానాంధకారం, ఈ వాక్ ప్రపంచం లేకపోతే ఆ అజ్ఞానాంధకారాన్ని ఛేదించడం వీలు కాదయ్యా. ఇవన్నీ ఉండాలి, ఈ పదాలు, ఈ వాక్యాలు ఇవి ఉండాలి. ఉంటేనే ఆ అజ్ఞాన అంధకారాన్ని ఛేదించగలిగేటువంటి వెపన్స్ అన్నమాట ఇవి ఉండాలి. కాబట్టి బాగా అర్థం కావాలంటే ఇవన్నీ ఉండాలని ఈ విషయం నువ్వు చక్కగా అర్థం చేసుకో అంటూ అవిద్య అంటే ఏంటో, అది ఎలా శమిస్తుందో రేపు చెప్తాను నీకు అంటున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో, అంటే అవిద్య అంటే ఏంటో ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ అరవింద. ఓం శాంతి శాంతి శాంతి. శంభో.